శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. హరి ఓం. సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. చాలామందికి అనేక రక జాతకాల్లో కొన్ని రకాలైనటువంటి దోషాలు ఉంటాయి. అది నవగ్రహ దోషాలు అంటే ఏమిటి, దోష నివృత్తికి మనం ఏం చేసినట్లయితే మనకున్నటువంటి అభీష్టాలు నెరవేరుతాయనే ఉద్దేశం నిమిత్తం చాలామంది అడుగుతూ ఉంటారు. ఆ సందేహ నివృత్తి కోసం ఈరోజు మీకు యూట్యూబ్ ద్వారా ఆ సందేహ నివృత్తి చేస్తూ ఉన్నాను. మనకి జాతకంలో కానీ చూసినట్లయితే చాలామందికి వివాహాలు ఆలస్యం అవుతూ ఉంటాయి. ఎందుకని అనేక రకాల కోణాలు వివాహంలో వివాహం ఆలస్యం అవడానికి దోషం కావచ్చు, శుక్రదోషం కావచ్చు, ఏలినాటి దోషం కావచ్చు, రాహుకేతు సవ్యకాల సర్పదోషం కానీ, అపసవ్యకాల సర్పదోషం కానీ, అనంతకాల సర్పదోషం కానీ, మిశ్రమకాల సర్పదోషం కానీ, ఇలా రకరకాల దోషాలు ఉంటూ ఉంటాయి. అయితే దోషం ఉంది అనగానే కంగారు పడిపోయి అయ్యి బాబు అదేదో పెద్ద దోషం అని చెప్పి మనం చింతించకూడదు. ఎందుకనంటే దోషం ఉంది అంటే అది మన మంచిగే. అలా దోషం ఉన్నప్పుడే మనం భగవంతుని ఆరాధించడానికి ఒక అవకాశం పరమేశ్వరుని కల్పించాడు అనుకోవాలి. దోషం అనగానే భయపడిపోయి ఏదో జరిగిపోతుంది అనేటటువంటి బాధకు మీరు గురి కాకుండా దోష నివృత్తి కోసం మీరు మాత్రం భగవంతుని శ్రద్ధాభక్తులతోటి మనోవాక్కాయ కర్మలతో త్రికరణ శుద్ధిగా పరమేశ్వరుని కానీ ఆరాధన చేసినట్లయితే ఆ దోష నివృత్తి జరిగి వివాహ ఆటంకాల యొక్క దోషాలన్నీ తొలగి సుఖంగా క్షేమంగా అనుకున్నటువంటి అభీష్టాలు నెరవేరుతూ ఉంటాయి. ఆ కుజ దోషం అంటే ఏమిటి, దాన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? కుజ దోషాన్ని జాతక చక్రంలో పన్నెండు అంశాలు ఉంటాయి. ఒకటి లగ్నము, అంటే దాన్ని బట్టి ఆరోగ్యము, ఐశ్వర్యము తదితరాలు తెలుస్తాయి. రెండు ద్వితీయ స్థానము, దానికి కుటుంబ స్థానము, వాక్కు స్థానము, నేత్రస్థానం అంటారు. తృతీయం కనిష్ట సహోదర స్థానము, చతుర్థం విద్యాస్థానము, మాతృస్థానం, పంచమం సంతాన స్థానం, షష్ఠ స్థానం రుణరోగ శత్రుస్థానం, సప్తమ స్థానం కలత్రస్థానం, అష్టమం ఆయుర్దాయం, భాగ్యస్థానం పితృస్థానము, జీవనస్థానం, రాజ్యస్థానం వృత్తి ఉద్యోగ వ్యాపార స్థానం, లాభస్థానం జ్యేష్ఠ సహోదర స్థానం, వ్యయస్థానం దాన్ని మోక్షస్థానం, విదేశీయానం అని చెప్పి పన్నెండు. ఈ రాశి కుండలో పన్నెండు రాశులు ఈ ఒక్కొక్క ప్రతి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ఒక్కొక్క విశిష్టత ఉంటూ ఉంటుంది. కుజదోషంగా చూసినట్లయితే దానికి అంగారక దోషము, అది జన్మలగ్నాత, చంద్రలగ్నాత, శుక్రలగ్నాత. జన్మలగ్నాత కానీ, చంద్రలగ్నాత కానీ, శుక్రలగ్నాత కానీ, లగ్నాత్ లగ్నంలో కానీ, చతుర్థంలో కానీ, సప్తమంలో కానీ, అష్టమంలో కానీ, వ్యయంలో కానీ ఆ అంగారకు ఉన్నట్లయితే దాన్ని కుజదోషంగా పరిగణిస్తాం. ఆ యొక్క రాశులు కుజుని యొక్క స్వక్షేత్రాలైనటువంటి మకర కుజుని యొక్క స్వక్షేత్రాలైనటువంటి మేషవృక్షంలో కానీ, ఉచ్చైనటువంటి మకరంలో కానీ ఉన్నట్లయితే వాళ్ళకి కుజదోషం ఉండదన్నమాట. ఇట్లాగా ఆ యొక్క దోషాలు మనం చూసుకుని ఆ దశ ఎవరు జరుగుతుంది, అంతర్దశ ఎవరు, దశ ఎలా ఉంది, గోచారీత్యా గ్రహాల యొక్క బలబలాలు ఎలా ఉన్నాయి అని పరిశీలన చేసుకుని ఆ అటువంటి దోషాలు ఉన్నట్లయితే సంబంధించిన గ్రహాలకి జపము, తర్పణము, హోమాది శాంతికృతులు కానీ చేసినట్లయితే ఆ దోష పరిహారాలు తొలగి చక్కనైనటువంటి దాంపత్య జీవితం ఏ ఒడిదుడుకులు లేకుండా సంపూర్ణ అనుగ్రహాన్ని అంగారకుడు ఇస్తాడు. అందుచేత ప్రతినిత్యము కూడా కుజదోషం ఉన్నటువంటి వాళ్ళు ధరణిగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తి హస్తం తం కుజం ప్రణమామ్యహం అని ప్రతి మంగళవారం నాడు ఏడుసార్లు కానీ నిత్యము ఏడుసార్లు కానీ పారాయణం చేయాలి. లేదా దీనికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యుడు. వల్లీస దేవసేనేస భక్తపాలన తత్పర దరహాస ముఖాంబుజ సుబ్రహ్మణ్య నమోస్తుతే అని సుబ్రహ్మణ్యుని ఆరాధన చేసిన, లేదా ఓం అంగారక విద్మహే శక్తి హస్తాయ ధీమహి తన్నో భౌమః ప్రచోదయాత్, ఈ మూడింట్లో ఏ మంత్రాన్ని మీరు పఠించినా కూడా ఆ భగవత్ ఆరాధన వల్ల, ఆ భగవత్ కటాక్షం వల్ల మీకు అవివాహితులైనటువంటి స్త్రీ పురుషులందరికీ కూడా చక్కని వివాహ యోగము, దాంపత్య జీవితంలో సుఖశాంతులు కూడా ఈ కుదోష నివారణార్థం ఇలా పఠించినట్లయితే సంపూర్ణ ఆయురారోగ్యాలతో మీరు అనుకున్నటువంటి ఆ దోష నివారణ అయ్యి దాంపత్య జీవితంలో సుఖశాంతులతో వర్ధిల్లుదురు. అందరూ కూడా ఈ సారాంశాన్ని గ్రహించి ఈ రకంగా నడుచుకున్నట్లయితే మీకు సర్వస్వ శుభం.